హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు నేను బీన్స్ ఫ్రై చేసి చూపిస్తానండి. పచ్చిమిరపకాయలు ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరితోటి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవ్వండి, నేను ఒక పావు కిలో బీన్స్ తీసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసేసుకొని కొంచెం ఉడకబెట్టేసి పెట్టేశానండి. లైట్గా ఉప్పేసి మనం గోకరకాయ ఉడకబెట్టుకుంటాం కదా, సేమ్ అట్లానే ఉడకబెట్టి పెట్టేశానండి. ఇవ్వండి, పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నాను. కొంచెం పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఫ్రై చేసి చూపిస్తాను. మిక్సీ గిన్నెలో పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇట్లా రెండు ముక్కలాగా చేసేసి వేసుకుంటున్నాను పచ్చిమిరపకాయలని. ఇవ్వండి, పది పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నాను. ఇవ్వండి, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టుకోపోయినా తురుముకోవచ్చండి. ఎల్లిపాయలు అండి, ఒక ఆరు ఎల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను నేను. నేను బీన్స్ ఉడకబెట్టేటప్పుడు ఒక అర స్పూన్ వేసుకున్నానండి ఉప్పు. మళ్ళీ ఇప్పుడు ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. ఇవ్వండి, నేను మిక్సీ పట్టేసాను. మరి మెత్తగా పట్టుకోవద్దండి, ఇట్లా కోర్సుగా పట్టుకోండి. మరి మెత్తగా వద్దు, ఇట్లా పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకుందాం. పొయ్యి ముట్టించి పాండి పెట్టేశానండి. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నూనె వేడైపోయింది. ఒక రెండు ఎండుమిరపకాయలు ఇట్లా తుంచి వేసుకోండి తాలింపుకి. పచ్చి కొబ్బరి కాంబినేషన్తో చాలా బాగుంటుందండి బీన్స్. మన చపాతీకి కానీ రైస్ కానీ, చపాతీకి అయితే చాలా చాలా బాగుంటుందండి. రైస్ కూడా బాగుంటుంది. ఏదైనా రసం ఆయన చేసుకునేటప్పుడు ఇంకా బాగుంటుందండి. నేను ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు వేసానండి. తాలింపు గింజలు వేసేసాను. ఇవ్వండి, నేను ఒక ఉల్లిగడ్డ మా పొడుగ్గా కోసేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ మొత్తము. ఉల్లిపాయలు బాగా కొంచెం బాగా వేపుకోండి. కొంచెం లైట్గా వేగితే సరిపోతుందండి. మరి బ్రౌన్ కలర్ ఏమైనా రావసరం లేదు. ఏదైనా రసము కానీ మనం టమాటా రసం, మిరియాల రసం పెట్టుకున్నప్పుడు కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మిరియాల ఈ మన బీన్స్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుంది కదండి. మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా ఈ ఫ్రైలో చాలా బాగుంటుంది. ఈ కొంచెం కరివేపాకు వేసేస్తానండి. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇదిగోండి, కొంచెం మంట సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి, ఇదంతా వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు, కొబ్బరి అండి. ఇంక మనం కారం వేసుకోవద్దు, ఇదే ఈ కారమే సరిపోతుంది మనకి ఇంకా బీన్స్ ఫ్రైకి. ఇదిగోండి, కొబ్బరి పచ్చిమిరపకాయలు వేసేసాను. ఉప్పు ఏం వేసుకోవద్దండి. మనం బీన్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసుకుంటాం కదా, ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసే కదా, ఆ ఉప్పు అదే సరిపోతుందండి. ఉప్పు బీన్స్ ఉడకబెట్టి పెట్టేసుకుంటే పది నిమిషాలు అయిపోతుందండి ఫ్రై. చాలా బాగుంటుంది. పిల్లల బాక్స్ అయితే తొందరగా అయిపోతుందండి. బీన్స్ హెల్త్ మంచిది కదా, బాక్స్ పెట్టేసేసి తొందర తొందరగా చేసేయచ్చండి. నైటే కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకో, బాక్స్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, పొద్దున్నే లేసి మనం ఉడకబెట్టేసేసి తాలింపు వేసేయటమేనండి. తొందరగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా బాగా తింటారండి. పచ్చి కొబ్బరి బలమాయే, పచ్చి కొబ్బరి కూడా మంచిది కదండి మనకి, చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఏగిపోయింది కదా, ఒక రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుందండి మనకి పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయ పేస్ట్. ఇప్పుడు మనం బీన్స్ వేసేసుకుందామండి. నేను ఉడకబెట్టి పెట్టేసానండి ముందుగానే.
మీరు పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేను పది పచ్చిమిరపకాయలు వేసాను పావు కిలోకి. మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. కొబ్బరి కూడా మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను కొబ్బరి. మీరు ఎక్కువ వేసుకుని క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా కూడా కొబ్బరి చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ ఫ్రైలోకి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఈ కొబ్బరి పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా నువ్వు మసాలా అంతా పట్టేస్తుంది బీన్స్ ముక్కలకి. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న బీన్సే కాబట్టి మనకి ఎక్కువసేపు కూడా కుక్ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇదిగోండి బాగా వేగిపోయింది కదా. మనం అన్ని రెడీ చేసుకున్నామంటే అండి, పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు అన్ని మిక్సీ చేసి పెట్టుకొని మన బీన్స్ మొత్తం ఉడకబెట్టేసి పెట్టేసుకుంటే ఎంతో సేపు పెట్టదండి మనకి, ఒక ఆరు ఏడు నిమిషాల్లో ఫ్రై అయిపోతుందండి. అన్ని ఉడకబెట్టినాయి కాబట్టి పచ్చిమిరపకాయలు వేగితే సరిపోతుందండి, పచ్చిమిరపకాయలు కొబ్బరి వేగిపోతే సరిపోతుంది. ఇదిగోండి అయిపోయింది ఇప్పుడు నాకు ఫ్రై. ఇప్పుడు నేను కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆపేసుకున్నామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి బీన్స్ ఫ్రై. ఇదిగోండి ఇదిగోండి అయిపోయిందండి బీన్స్ మన పచ్చి కొబ్బరి ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది అండి. పది నిమిషాలు అయిపోతుంది, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మన చపాతీ చేసుకొని జొన్న రొట్టె చేసుకొని ఈ ఫ్రై నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. వైట్ రైస్లోకైనా మనం రసం ఏదైనా పెట్టుకున్నప్పుడైనా సైడ్కి మాత్రం పెట్టుకుని తినొచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.